Hi friends, welcome back to our channel. మన రెడీమేడ్ కుర్తాలకి ఇలా నెక్ పైకి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. నాకైతే ఇలా అయితే ఇష్టం ఉండదు. దీన్ని అయితే డీప్ నెక్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ అయితే మన నెక్ ఎంత కావాలో అంత లెంత్ చూసుకుని మార్క్ పెట్టుకుందాం. నేనైతే 5.5 పెట్టుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి 3 ఇంచులు పెట్టుకున్నాను. 1 ఇంచు ఉన్న పీస్ని ఒక సైడ్ కుట్టేసుకుని దాన్ని విధంగా మనం మార్క్ పెట్టుకున్నాం కదా, దాని మీద ఈ విధంగా కుట్టుకోవాలి సెట్ చేసుకుంటూ. ఫ్రెండ్స్, నెక్ నాశనం అయిపోద్ది, దాన్ని దీన్ని కలిపి కుట్టామంటే, అందుకని సెట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకోవడమే. ఈ విధంగా కుట్టేసుకొని ఇప్పుడు మనం కుర్తా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకుందాం. ఇలా జాగ్రత్తగా మనం కుట్టిన ఎడ్జ్ కాడికి మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా కట్స్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి నెక్ అనేది బాగా రివర్స్ అవుతుంది. మనం కుట్టుకున్న పీస్ని విధంగా ఫోల్డ్ చేసి ఆ ఎడ్జ్కి ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇలా నెక్ అంతా ఇలా ఎడ్జ్కి ఫోల్డ్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఇది లోపలికి ఉంటుంది. దీన్ని కొంచెం మనం హ్యాండ్ వర్క్ చేసుకోవాలి. ఇష్టం ఉంటే హ్యాండ్ వర్క్ చేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసుకోవచ్చు. నాకైతే హ్యాండ్ వర్క్ ఇష్టం, నేను అందుకని ఇంకో స్టిచ్ వేయట్లేదు. సో ఇది ఫ్రెండ్స్, మనం డీప్ నెక్ కావాలంటే ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.